హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన రెగ్యులర్గా ఎప్పుడులాగే అమరావతిలోకి అయితే వచ్చేసామండి. సీడ్ యాక్సిస్ రోడ్డు పక్కనే ఆనుకొని మందడం గ్రామం దగ్గరలో ఈ పెద్ద మిషనరీ అనేది వచ్చిందండి. అది దేనికి ఉపయోగిస్తారేంటి అనేది ఒకసారి దగ్గరికి వెళ్ళి వివరంగా వీడియో చేసి చూపిద్దామని అయితే ఈరోజు మన వీడియో అండి. అట్లాగే దీంతో పాటుగా ఇంకా కొత్త మిషన్స్ ఎక్కడన్నా వచ్చినాయా లేదా, ఇక్కడ ఎక్కడెక్కడ ఏ వర్క్లు ఈరోజు అప్డేట్ ఏంటో చూద్దామండి. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్కి ఎవరిని వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళిపోదామండి, ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, మన అమరావతిలో వర్క్స్ అన్నీ స్టార్ట్ అయినాయి కదండి. దాంట్లో భాగంగా ఒక్కొక్కటిగా అమరావతిలోకి పెద్ద పెద్ద భారీ యంత్రాలు, మిషనరీలు అయితే చేరుకుంటూ ఉన్నాయండి. నిన్ననే మనం చూసామండి, ఐకానిక్ టవర్స్ దగ్గర కంటైనర్లతోటి లారీలతోటి కంటైనర్లు వచ్చినాయి. అదేవిధంగా ఈరోజు అయితే ఇక్కడ ఇది చాలా పెద్ద మిషనరీ అయితే వచ్చిందండి. ఇది దేనికి ఉపయోగిస్తారంటే, ఇప్పుడు కన్స్ట్రక్షన్లో భారీ బరువుగా సం సంబంధించిన మెటీరియల్ ఉంటాయి కదండి. ఏ అంటే మనకి ఏదైనా కంటైనర్లు దింపడానికి కానీ, లేదంటే పెద్ద పెద్ద ఐరన్ బల్క్గా వచ్చే ఐరన్ దింపడానికి కానీ, లేదంటే మెటీరియల్ సంబంధించిన గ్రిడ్స్ ఉంటాయి కదండి, ఐరన్ ఇవి పెద్ద పెద్ద బాగా బరువు ఉన్నాయి, వాటిని దింపడానికి కానీ, వెహికల్స్ అటు ఇటు జరపడానికి కానీ, ఇంకా అట్లాగే బిల్డింగ్స్ పెద్ద పెద్ద బిల్డింగ్స్ కడతారు కదండి, వాటిలో క్రైన్స్ ఉంటాయి కదా, ఆ క్రైన్స్ లిఫ్ట్ చేసుకోవడానికి కానీ, ఒకటని కాదండి అన్ని రకాలుగా ఉపయోగించుకోవడానికి అయితే ఈ మిషన్ అనేది ఉపయోగపడిద్దని నేనైతే అనుకుంటున్నానండి. ఇది క్రైన్ అనమాట. క్రైన్ లాగే ఉందండి చూడటానికి. మనం మామూలుగా చూసే క్రైన్ వేరు, ఇది వేరండి. ఇది భారీ యంత్రంగా ఉందన్నమాట, చాలా పెద్దది, అంతా హైడ్రాలిక్ మిషన్ అనమాట ఇదంతా. చూడండి ఈ విధంగా ఉంది ఇది. ఓన్లీ దీని టైర్ వచ్చేసి ఐదు అడుగుల దాకా ఉందండి, అంత పెద్ద టైర్ అనమాట. భూమి పైన గట్టిగా దాని పికప్ లోడ్ పడకుండా గట్టిగా స్టాండర్డ్గా ఉండడానికి అయితే ఇలా ఈ విధంగా వాడతారనమాట. ఇది ఇట్లాంటి స్టాండ్స్ ఈ వెహికల్కి నాలుగు వైపులా ఉన్నాయండి.
రాబోయే పది పదిహేను రోజులలో అన్ని చోట్ల మెయిన్ ప్రాజెక్టులు ఉన్నాయండి, పెద్ద పెద్ద ప్రాజెక్టులు అవన్నీ కూడా స్టార్ట్ అవ్వడానికి అయితే రెడీగా ఉన్నాయండి. అన్నిట్లో ఆల్మోస్ట్ టెండర్లు ఖరారు అయిపోయినాయి. అలాగే జంగిల్ వర్క్ క్లియర్ అయిపోయింది. ఇంకా వాళ్ళకి వర్కులకు సంబంధించిన వర్కర్స్కి షెడ్లు వేసేస్తున్నారు. ఇంకా ఒకటని కాదండి, అన్ని పనులు కూడా గత పది పదిహేను రోజులుగా సాగుతూనే ఉన్నాయండి. అయితే ఏదేమైనా కానీ ఈ నెలాఖరికల్లా అన్ని పనులు కూడా బాగా పురోగతి సాధించి ముందుకెళ్ళి బాగా స్పీడ్గా ఊపందుకుంటాయి అన్నమాట. అందు అందువల్ల ఇక్కడ ఈ మిషనరీలు అనేది ఒక్కొక్కటిగా ఈ విధంగా వచ్చి చేరుకుంటున్నాయి అమరావతిలోకి. ఇక ముందు అమరావతిలో మనకి అంతా సందడి సందడిగా పనులతోటి వర్కర్స్ తోటి మొత్తం ఒక ఒక ఇదిగా కనబడతా ఉంటుంది అనమాట. పండగ వాతావరణంలాగా అయితే ఉంటుంది. ఓకేనండి, ఈరోజు అయితే మనం అమరావతిలో సాధ్యమైనంత వరకు నిన్నటికి ఇవాళకి మార్పు ఏంటి, కొత్తగా ఏమేం పనులు జరుగుతున్నాయి, అయితే గతంలో జరిగే పనులు ఎంతవరకు వచ్చినాయి, ఇవన్నీ కూడా కవర్ చేసేద్దామండి ఈ వీడియోలో. సరేనండి, మనం వేరే వీడియో దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మన అమరావతిలోని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం కోసం ఈరోజు శంకుస్థాపన అయితే జరిగిందండి. ఈరోజు శంకుస్థాపన జరగడంతో భారీ యంత్రాలతోటి వర్కర్స్ తోటి ఇక్కడ బాగా సందడి వాతావరణం అయితే నెలకొందండి. ఈ కన్స్ట్రక్షన్ అనేది దాదాపు ఒక సంవత్సరంలో పూర్తి చేసే విధంగా నిర్మాణం అయితే సాగుతుందండి. అదేవిధంగా ఈ రోడ్డు నిర్మాణ పనులు, ఈ చుట్టుపక్కల కన్స్ట్రక్షన్ పనులు కూడా చాలా వేగంగా పనులు అయితే జరిగే అవకాశం అయితే ఉందండి. మొత్తానికైతే ఇక్కడ ఈ రోజు నుంచి అన్ని రకాలుగా బాగా సందడి వాతావరణం అయితే జరుగుతుందండి. మనం ఇక్కడ కన్స్ట్రక్షన్ ఎలా జరుగుతుంది, ఏ విధంగా ఉంది అనేది ప్రతిరోజు అప్డేట్స్ అయితే ఇవ్వడానికి రెడీగా ఉన్నానండి. అయితే మనం వీడియో అనేది ఇక్కడ నుంచేనండి తీసేది, లోపలికైతే లేదండి. ఎందుకంటే వర్క్ కన్స్ట్రక్షన్ జరిగే కాడికి ఎవరిని అలౌ చేయరండి. ఈ విధంగా అయితే మనం బయట నుంచి అన్నీ కవర్ చేసి చూపిద్దామండి. ఓకేనండి, వేరే చోటకైతే వెళ్ళిపోదాం మళ్ళీ. నిన్న మనం ఐకానిక్ టవర్స్ దగ్గరికి అయితే వచ్చామండి. కంటైనర్లు దిగిన అన్నా కదండి, ఐకానిక్ టవర్స్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు టవర్స్ దగ్గరికి అయితే వచ్చామండి. అయితే అక్కడ దానికి ఆనుకొని ఎదురుగా ఉన్న శాశ్వతమైన అసెంబ్లీ భవన్ నిర్మించడానికి అయితే ఇక్కడ జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే జరుగుతాయండి. ఇదే ఇదిగోనండి, ఇక్కడేనండి మొత్తం ఇదంతా కంప చెట్లన్నీ మొత్తం క్లీన్ చేసేసారు. గత రెండు రోజులుగా ఇక్కడ ఇది అనేది క్లియర్ చేసుకున్నారండి. ఇక్కడేనండి శాశ్వతమైన అసెంబ్లీ భవనం భారీ ఎత్తున నిర్మించబడుతుంది. దీనిపైనుంచి మన అమరావతి మహానగరం అయితే చూడటానికి చాలా అద్భుతంగా ఉండే విధంగా, టూరిస్టులకి అనువైన ప్రదేశంగా మార్చే విధంగా ఈ నిర్మాణం అనేది జరగబోతుందండి. దానికోసం ఇదంతా నేలంతా చదనం చేసుకొని జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే చేస్తున్నారండి. త్వరలో ఈ ఇక్కడ ఈ పని స్టార్ట్ అవబోతుంది. అప్పుడు మనం ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడానికి అయితే మనం రెడీగా ఉన్నామండి. అదిగోండి అక్కడ జేసీబీ పనిచేస్తుంది. నిన్న నిన్న మొన్న నాలుగు రోజులుగా ఇక్కడ ఇదంతా క్లియర్ చేసుకొని ఈ కంప చెట్లన్నీ క్లియర్ చేసేసుకొని కొంచెం ఎదరికెళ్ళి అవతల కూడా చేసేస్తుంది అనమాట. ఇదేనండి మొత్తం మీద ఏదేమనుకున్నా కానీ అన్ని చోట్ల కూడా పనులు ఈ విధంగా చాలా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయండి. అదిగోండి ఇప్పుడు మనం చూస్తుండగానే ఇంకో ఇంకో జేసీబీ అయితే వస్తుందండి ఇటువైపు. పని స్పీడ్గా అవడానికి అయితే యంత్రాలు అయితే చాలా అందుబాటులో ఉండి పని స్పీడ్గా జరుగుతుందండి. వీటి వల్ల జేసీబీలు, మిషనరీలు, ప్రొక్లైన్లు, లారీలు, టిప్పర్లు మొత్తం అన్నీ అమరావతిలో అయితే బాగా సందడి చేస్తూ ఉన్నాయండి. మొత్తానికైతే ఇక్కడ అసెంబ్లీ భవన్ నిర్మాణం జరిగేటప్పుడు అయితే ప్రతిరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడానికి అయితే నేనైతే రెడీగా ఉన్నాను. ఫ్రెండ్స్, మనం నిన్నటికి వాళ్ళకి చూసినట్టయితే చాలా మార్పు అయితే జరిగిందండి. ఇక్కడ బాగా లోతు కూడా తీశారు. అదేవిధంగా ఈ మట్టి బయటికి పంపించడానికి నిన్నటిదాకా అయితే మిషన్లతో అయితే తోడుకున్నారు. ఈ రోజు అయితే ఆ టిప్పర్లు అయితే వచ్చినాయండి, పెద్ద హైవే డంపర్లు. వాటి సహాయంతో ఈ అనేది ప్రొక్లైన్ తోటి తీసి ఆ పైకి అనేది మట్టి అనేది తోడే ప్రయత్నం అయితే చేస్తున్నారండి. ఇదిగోండి తీసిన మట్టి అనేది ఇటువైపు డంపింగ్ చేస్తున్నారు. ఈ విధంగా కట్టలాగా వేసుకుంటూ పని అనేది చాలా స్పీడ్గా జరుగుతూ ఉంది. నిన్నటికి వాళ్ళకైతే మనం చూస్తూనే ఉన్నామండి, ఎంత మార్పు అయితే వచ్చింది. ఆ ఎదర చివరి కనపడుతున్నాయి చూడండి, అక్కడ కూడా వర్క్ జరుగుతుంది. స్టెప్ బై స్టెప్గా వెళ్తున్న వర్క్, అది కూడా ఒకసారి కవర్ చేద్దామండి తర్వాత.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.